ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కీలకమైన అంశాలపై జనవరి రెండున నిర్వహించనున్న కేబినెట్ భేటీపై దృష్టి సారించడం జరిగింది. ఈ సమావేశంలో D N S allowance D A, pay revision commission P R C మరియు ఇంటిరం రిలీఫ్ ఐఆర్పై ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్న డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ పెంపుపై కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. గతంలో అనేక సార్లు డిఏ పెంపుపై ప్రభుత్వం చర్యలు చేపట్టినప్పటికీ కొంతకాలంగా పెండింగ్లో ఉంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఈ సమావేశంలో డిఏకి సంబంధించి ఒక స్పష్టమైన తేదీ ప్రకటించబడుతుందని ఆలోచనలతో ఉన్నారు. పే రివిజన్ కమిషన్ పీఆర్సీ అమలుపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. పీఆర్సీతో ఉద్యోగుల వేతనాలు సమీక్షను చేపట్టి వాటి అమలు తేదీపై స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఉద్యోగుల్లో ఆశలను రేకెత్తిస్తుంది. పీఆర్సీ అమలుతో ఉద్యోగులు వేతనాల్లో గణనీయమైన పెరుగుదల వస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇంటిరం రిలీఫ్ ఐఆర్ పెంపుపై కూడా ఈ సమావేశంలో చర్చకు రానుంది. కొత్త పీఆర్సీ అమలుకు ముందు తాత్కాలిక ఉపశమనం అందించే ఐఆర్ పెంపు ద్వారా ఉద్యోగులు ఆర్థిక భారం కొంతవరకు తగ్గుతుందని భావిస్తున్నారు. అలాగే సామాజిక పెన్షన్ల చెల్లింపులు అంటే పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ల చెల్లింపులపై స్పష్టత రావచ్చండి. అలాగే ఉద్యోగుల బకాయిలు చెల్లింపులు, పదోన్నతులు మరియు సేవా ప్రమాణాల సాధనపై కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఈ సమావేశంలో ఉంటుంది. అలాగే విద్యారంగంలో ఉపాధ్యాయులు సమస్యలపై ప్రభుత్వం చర్యలు చేపట్టవచ్చు. ఈ సమావేశం ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమకు అనుకూలమైన కీలక ప్రకటనలు వస్తాయనే ఆశతో ఉన్నారు. ముఖ్యంగా డిఏ పెంపు, పీఆర్సీ అమలు మరియు ఐఆర్లో వచ్చే మార్పులు వారి ఆర్థిక భద్రతకు కీలకంగా మారనున్నాయి. జనవరి రెండున జరిగే కేబినెట్ భేటీపై ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. డిఏ, పీఆర్సీ, ఐఆర్ వంటి అంశాలు ఉద్యోగుల జీవితాలను ప్రభావితం చేసే ప్రధాన అంశాలు కావడంతో ఈ సమావేశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. త్వరలోనే ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడుతుందని భావిస్తున్నారు.